చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మాకు అప్పుడు పదిహేను వందలు మూడు వేల జీతం వేయాల్సి వస్తుంది వేసినాడు మళ్ళీ కొద్ది రోజులకి ఆ జీతం కూడా ఆగిపోయింది మళ్ళీ ఏర ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మేము జీతం లేకుండా పనులు చేస్తున్నాము మైఆర్పీలు మేమంటే మైఆర్పీలు తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఏదో కొంచెం కొంచెం జీతాలు మాకు వస్తున్నాయి ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల ఇట్లా ఆర్పీలు మూడు సంవత్సరాలే ఉండాలా మూడు ఇదేళ్ళు తీసేయాలి తీసేయాల తాతలనంతా జరగడం జరిగింది అదే మా సీఎం గారు దమ్ము చేసుకొని మా ఆర్పీలు పాత్రలే ఉండాలని కోరుతూ వాళ్ళకి మరీ మరీ పనులు చేసుకొని ఉండాలని మా సీఎం గారు ధన్యవాదాలు నమస్కారం సార్ అదొక ఆర్మీగా పనిచేస్తున్నాను గత కొన్ని సంవత్సరాలుగా ఆర్మీగా చేస్తూ ఉన్నాము కానీ ఆర్పీ ఆర్పీలకు ఉద్యోగ భద్రత లేదు ఇప్పటి వరకు కొన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఉద్యోగ భద్రత కల్పించలేదు కానీ ఈ ప్రభుత్వంలో మా ఆర్పీలకు ఉద్యోగ ఉద్యోగ కల్పించి మమ్మల్ని పనుసా పనుల్లో కొనసాగేలా చూసినటువంటి చంద్రన్న గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకున్నాము మా ఆర్పీలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇది ఈ ప్రభుత్వం వల్లే మాకు జరిగింది ప్రతి ఒక్క మహిళను గుర్తించుకొని ఆడవాళ్ళకి మేలు చేయాలని చెప్పి కడప దాటిన ఆడవాళ్ళు అయినటువంటి ఆడవాళ్ళ వరకు ఈ ఉద్యోగాలు కల్పించి ఉద్యోగ భద్రత ఇచ్చినటువంటి ప్రభుత్వానికి మరియు సీఎం సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఎమ్మెల్యే సార్ నా పేరు సుమంది మాది గూడూరు మేము ఇక్కడ మాయబార్ సమయ వర్క్ చేస్తున్నాను రెండు వేల పద్నాలుగులో మాకు సీఎం గారు ఒక ఆర్పీలు ఉన్నారు అని గుర్తించి మాకు మూడు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం అందేలా చేశారు అయితే గత ప్రభుత్వంలో దాన్ని కొంతకాలం ఆపేసి తర్వాత మళ్ళీ మాకు ఎనిమిది వేల అది వర్క్ని బట్టి అన్నారు కానీ మా ఎవరైతే మూడు సంవత్సరాలు పూర్తి అయిపోతారో వాళ్ళు తీసేసేయాలి వాళ్లే కొనసాగేదానికి లేదు అంటూ ఒక దాన్ని జీవన్ పాస్ చేశారు కానీ ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు మా కష్టాన్ని గుర్తించి మాకు అలా తీసేస్తే సమైక్యను పాడవుతాయి దాని మీద జీవనంగా తీసుకుంటున్న ఆర్పీలు కూడా ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో దీన్ని మూడు సంవత్సరాలు కాలపరిమితి అనే దాన్ని తొలగించి మా మేము చేయగలిగినంతకాలం మేము ఆర్పీలుగా చేసుకొని సవ్యంగా చేసుకునేలా చేసుకున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత ఖచ్చితంగా ఇస్తాను మూడు సంవత్సరాలకి తీసేసేది లేదు అని మాకు ఇప్పుడు ఒక జివో ఏర్పాటు చేసి మాకు ఒక ఉద్యోగానికి మేము కల్పించుకునేలాగా దాని మీద ఆధారానికి వెళ్తున్నాం మేమందరినీ సంతోషించేలాగా ఈ జీవోని పాస్ చేశారు దీనికి సీఎం గారికి అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి అలాగే మా ఎమ్మెల్యే గారైన సునీల్ కుమార్ సార్ గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మాదితరు చంద్రకళ్యాణ్ గతంలో పొదుపు లేదు ఎవరైతే స్థాపించారో

என்ன அத ओके okay. नाम okay, nah. okay. रामालय जैसे मेरा अपना रानी बेटा रामालय रामालय ओके ना ओके ओके आर

Okay. सुजाता चेन्नई कोरम चेन्नई कोरम चेन्नई टू आना ओके ओके वरदा नगर बनसी भगत ओके

మా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే సీఎంఎం పెంచిలయ్య గారికి అలాగే పెద్దలు మా నాయకులు పెద్దలు దశ దశరెడ్డి గారికి అలాగే మా అధ్యక్షుడు గౌన్ అధ్యక్షుడు పులిచరణ గారికి మా నాయకులు జనార్దన్ రెడ్డి గారికి అలాగే మా చెన్నయ్యకి అలాగే జనసేన నాయకులు అల్లుడు చంద్రబీలు గారికి ఇక్కడ వచ్చినటువంటి ఆర్పీలకు ముఖ్యంగా అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం అందరికీ ఒక వాస్తవ పరి చెప్పాలి మీకు గత గవర్నమెంట్లో మిమ్మల్ని అందరినీ ముఖాల భాగం అందరినీ ఎలక్షన్ వాడుకున్నారు మీరు భయపడి ఎలక్షన్లో చేశారు వాస్తవం నా నేను ఎలక్షన్ చేసినా అండి నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా ఒకసారి ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినండి నాకు తెలుసు అయితే మీకు చెప్పేది ఏంటంటే అమ్మా మీ పైన ఎవరికి లేదు మీరు ఆర్థికంగా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం ఆయన ఉన్నప్పుడే పొదువు లక్ష్యం పెట్టిందని మీకు తెలుసు తెలియదు మేము ఎప్పుడు మిమ్మల్ని వాడుకోవాలా నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిచా నేను లోపల శ్రీలక్ష్మి గారు కలెక్టర్గా ఉన్నారు ఇక్కడ పొదుపు మహిళలకు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చాము పొదుపుల సంఘాలు కూడా ఏర్పాటు చేశారు అన్నప్పుడు తర్వాత నేను కూడా వెలుగులో పనిచేశాను తర్వాత ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే ఉన్నా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ మిమ్మల్ని ఎవరితో కూడా వచ్చామా మీరు మాకు మీరు చెప్పండి ప్రచారం రండి దాని కూడా డబ్బులు పంచాలని మేము ఎప్పుడు చెప్పమ్మా చెప్పండి కానీ పోయినసరే అది జరిగింది ఎందుకంటే నాకు తెలుసు ఆ పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్నాయి మా దగ్గర అయినప్పటికీ అంతా పేదవాళ్ళు పేద వాళ్ళ రికార్డు వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు ఉద్దేశంతోనే మేము అందరం ఎమ్మెల్యేస్తో మా సీఎం గారు మాట్లాడారు ఇట్లా ఏంది వాళ్ళ ఏం చేద్దాం మేము కూడా ఏదైనా సార్ వాళ్ళని కంటిన్యూ చేయండి సార్ ఒక నమ్మకం కుదురుతుంది మా పైన ఆల్రెడీ వాళ్ళు కొన్నిసార్లు తప్పు చేశారు తప్పు చేయలేదంటే మాత్రం నేనేది ఒప్పుకోను అలా మా బాస్ ఒప్పుకొని ఒప్పుకోను ఇక నాకు తెలుసు ఉన్నటువంటి వంద మందిలో ఎనభై మంది ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా చేశారు ఒక ట్వంటీ పర్సెంట్ గమని నోట్లుగా ఉన్నారు కాబట్టి అది మంచి పద్ధతి కాదు మీరు ఏ గవర్నమెంట్ మీకు సహాయం చేసిందో ఆ గవర్నమెంట్ని గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మనందరినీ కూడా మూడు కోసాలు తీసి తీసేయాలి మామూలుగా అయితే కానీ గవర్నమెంట్ మేము కంటిన్యూ చేస్తుందంటే మీపై నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి మీ పైన నమ్మకం ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా వేరే విధంగా రాజకీయంగా మాట్లాడటం నేను మీకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకి మీరు రుణపడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తాను దాదాపు ముప్పై రెండు వేలు విలువ చేసేటువంటి ట్యాప్ని మీకు ఇస్తున్నారు గత సంవత్సరాలు ఇచ్చారా మీ పైన గత సంవత్సరంలో ఆర్టీసీ బస్సులు మనుషులు ఎక్కియడం వాళ్ళకి బిర్యానీలు పెట్టి వాళ్ళకి డబ్బులు పోచడం ఇది తప్ప అదే భయపించడం మీరు ఏమైనా పాపం ఇబ్బంది పెడితే మేము పిలిచి మీ సంగతి తెలియజేస్తాం మీ కథ ఏంది ఈ భయపించడం తప్పం లేదు అంత దౌర్జన్యం మీ పైన కూడా మీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు మీరు అందరూ కూడా మీ పైన కూడా దౌర్జన్యం జరిగే పరిస్థితి కూడా నాకు తెలుసు కాబట్టి దయచేసి ఇక మీదట మీరు రాజకీయాల్లో మాత్రం దూరం ఉండండి అయితే మీకు సహాయం గుర్తు గుర్తుపెట్టుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందువల్లంటే అది మినిమం కట్టసి మీ అందరినీ ఈరోజు ఎక్కడ కూడా మూడు సంవత్సరాలు ఒకసారి తీయకూడదు వాళ్ళందరూ రెగ్యులర్ చేద్దాం అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి కలవడం ఆ మనసులో ఉండడం చిన్న విషయం కాదు కాబట్టి అలాంటి వ్యక్తికి మీరందరూ కూడా రెండు పొందడాల్సిన అవసరం ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పైన మోడీ గారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి చూస్తున్నారు మీకు ఈరోజు మీరు కూడా వార్డులో తిరుగుతూ ఉన్నారు వెయ్యి పెంచాం మీరు కూడా మాతో వెయ్యి రూపాయలు కూడా మీరు కూడా వస్తున్నారు వార్డుల్లో కూడా మేము చెప్పిన ప్రకారం వెయ్యి పెంచాం గత గవర్నమెంట్ వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది కదా గవర్నమెంట్కి మనం చెప్పిన ప్రకారంగా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అలాగే వికలాంగులకి అయితే మూడు వేల ఫంక్షన్ ఆరు వేలు పెంచాం పన్నెండు వేలు ఎవరు పెంచరు బెడ్ రజిస్టర్డ్ అయితే పదిహేను వేలు ఇస్తున్నాం ఎందువల్ల చెప్తాను మీకు కూడా ఆలోచించండి మీరు కూడా కొందరు చదువుకునే ఉన్నారమ్మా ఎందుకంటే చేసే వాళ్ళకి మీరు కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా అలాగే చెప్పిన ప్రకారం ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదమూడు వేలు అండి మొత్తం పదిహేను వేలు రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది ఎందుకంటే నేను తిరుగుతున్నాను ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో డోర్ డోర్ తిరుగుతున్నాం అయితే ఎన్ఆర్ఐస్ కింద పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రోడ్లన్నీ కూడా కొన్ని కోట్లతో ఈరోజు డెవలప్మెంట్ చేస్తున్నాం అని చెప్పి ధైర్యంగా మేము తెలియజేస్తున్నాం అట్లాగే టౌన్ లో కూడా ఐదు కోట్లతో సిమెంట్ రోడ్లు కూడా మేము శాంక్షన్ చేశాం అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాం ఎందుకంటే ఇక్కడ పుట్టాను కాబట్టి టౌన్ లో ఉన్నాను కాబట్టి మీ అందరి దేవాలయం రెండోసారి నేను ఎమ్మెల్యేగా గెలిచాను కాబట్టి చేయాల్సిన బాధ్యత నా మిగింది కాబట్టి ఈరోజు చేస్తున్నానమ్మా మీ కొట్టరా అందరూ మా అక్క చెల్లెళ్ళు సమానం మీ అందరూ కూడా మీకు నా సిన్సియర్ రిక్వెస్ట్ రాజకీయాలకి దూరంగా ఉండండి మీకు పనిచేసిన వాళ్ళు మాత్రం మర్చిపోవద్దు అని చెప్తున్నాను ఎందుకంటే ఒకవేళ మీరు ఇప్పుడు దాకా ఎట్టున్నారో నాకు తెలియదు మీకు మీద ఉండండి మళ్ళీ మళ్ళీ మేము చూడకూడదు రాజకీయాలు ఈ శాశ్వతం కాదు నేను ఓడిపోయినా చూస్తూ ఉంటాం ఎవడెవరని మళ్ళీ అప్పుడు ఇబ్బంది తీసుకుంటారు మీరు ఎందుకంటే మేము ఆ కక్షి ఆ చర్యలు కాబట్టి మిమ్మల్ని అందరం రెగ్యులైజ్ చేసాం మేము కక్ష్యాయింపులు చేసే పది అయితే మేము అంతా కొత్త వాళ్ళని పెట్టుకోవాలా నిజమా అబద్ధమా ఇలా ఎన్నో సంవత్సరాలు చేస్తున్నారు మాకు ఆ పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంటే మహిళల మీద ఆధారపడిన గవర్నమెంట్ మాది ఎందుకంటే ఎలక్షన్స్లో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోయినా మీకు పసుపు కుంకుమ కింద పది పది వేలు వేసిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తాను అందరు కూడా వేసినా నవ్వుకుండా పోయి అవతల కూడిస్తాం అది వద్ద అంటున్నా మీకు ఈరోజు గ్యాస్లు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం ఈ రోజు బ్యాంకులకి మీరు ధైర్యంగా మేనేజర్తో ఫీల్డ్ ఆఫీస్ ఫీల్డ్ ఆఫీసర్తో కొట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అది పెట్టుకోమని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే నాకు కూడా టచ్ టచ్ద్దామ్మా నేను కూడా వివిలో పనిచేశాను నేను కూడా వన్ ఇయర్ వివిలో పనిచేశా కాబట్టి పేదవాళ్ళతో ఎట్లా పనిచేయాలో కూడా నాకు కూడా తెలుసు కాబట్టి దయచేసి పెంచిన కూడా ఫస్ట్ ఏం సారీ పెంచలే పోపడ్డా సారీ ఏమనుకోక ఎందుకంటే బాగా చేస్తున్నావు మా కమిషనర్ గారు ఫాలో కాండి ఆయన ఆయన ఈరోజు కూడా సరే మంచి వర్కర్గా మా మున్సిపాలిటీలో ఎక్కడ పేదవాడు వచ్చి ఏం పడిగినా స్పందించేటువంటి మనస్తత్తున్నటువంటి మా కమిషనర్ కమిషనర్ గారు ఇచ్చిన పిలుపులకు మాత్రం మీరు ఎక్కువ వద్దమ్మా దయచేసి చెప్తున్నా కమిషనర్ గారు పిలిస్తే ఎన్ని పనులు వచ్చి మీరు మేము ఈ పనులు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీరు అందరూ కూడా ఆ జరిగి చంద్రబాబు నాయుడు గారిని గుండెలో పెట్టుకోండి అందుకని నేను చెప్పేది మీకు ఏమి లేదు కూడా మాకు చెప్పేదిలే నేను చెప్పేది అబద్ధాలు చెప్పండి ఎమ్మెల్యే గారు మీరు చెప్పలే మీరు చెప్పండి ఇబ్బంది ఏమి కాబట్టి చంద్రబాబు అమ్మా నీ కూడా ఇస్తున్న ముందు తల్లే జాగ్రత్త ఫోటోలు చూసే అన్ని ఫోటోలు చూసే మే ఫోటోలు చూసినా ఎవరున్నాయని ఎవరు ఎవరైందని కాబట్టి అవన్నీ కూడా చింపేస్తాయి ఇప్పుడు ఎందుకంటే అది వెరీ ఇంకా ముందు కొత్త కొత్త ఆర్పీలుగా మీరు ఉండండి మీ సహాయం చేసిన వారికి రుణపడి ఉన్నామని చెప్పి మేమందరం కూడా చైతన్య నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాము ఓకే తల్లి సార్ మాకు పడింది నన్ను చూడటమే సార్ చంద్రబాబు నాయుడు గారు మాకు చేశారు సార్ మా ఇంట్లో ముగ్గురు పెట్ల సార్ నలుగురు బిట్లు సార్ ఎందుకంటే చెప్పింది చేస్తా ఉన్నాం తర్వాత కూడా తల్లి మీ అందరు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ చెప్పాం సిక్స్ లో ఏమైతే చెప్పామో అవన్నీ చేస్తున్నాం సంవత్సరం ఏ ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు సంవత్సరం రోజులకి మీ దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు ఈరోజు డోర్ డోర్ తిరుగుతున్నాం మేము రోజు చెప్తున్నాం మేము చెప్పింది బాబు గారు చెప్పింది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చేశారు అందుకని మీ దగ్గరకు వచ్చాం ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కూడా చెప్పని చెప్తున్నాం అలాగే అమ్మఒడికి సంబంధించిన పన్నోళ్ళకి డేట్ ఇచ్చి దాదాపు రేపు ఏళ్ళు పది లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ పడిన వాళ్ళకు కూడా అమ్మఒడి పడే విధంగా ఈరోజు గవర్నమెంట్ చేస్తానని చెప్పి మీ అందరమే తెలియజేస్తారు తల్లికి వందనం చేస్తుందని చెప్పి అందరికి కూడా నేను తెలియజేస్తున్నా అట్లాగే తల్లి ఆయన బాబు గారు చెప్పినట్టు చదువుకున్న డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధి కూడా ఇచ్చేదానికి లోకేష్ బాబు గారు అంగీకరించారని చెప్పి తెలియజేస్తుంది అలాగే బీఎస్ఈ పోస్టు ఐదు సంవత్సరాలు ఒక్క పోస్టు కలపకాల ఆంధ్ర రాష్ట్రంలో పదహారు వేలచట్ల పోస్టుల్ని ఫిల్ చేసినటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరు ఉన్నారంటే అది లోకేష్ బాబు గారు అని చెప్పి తెలియజేస్తాం అట్లాగే తల్లి మీ అందరికీ తెలుసు మీ మీ ఊళ్ళలో కానీ మేము ఈ వార్డుల్లో కానీ సిమెంట్ రోడ్డు అంటూ పడిందంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన్ని అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా అరవై తొంభై ఐదులో నేను మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ గెలిచా మీ అందరి సహాయ సహకారాలతో ప్రతి దగ్గర చేసిన సంస్లో కూడా ఆ రోజు చేసిన రోడ్లు మళ్లీ నేను ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అప్పుడు తప్ప మళ్లీ పళ్ళ రోడ్లు ఎక్కడ కూడా ఈ రోడ్లని ఇంత సమ్ ఇది ఇక్కడే ఉంటున్నాను నేను ఈ రోడ్లనే పడ్డాయంటే ఆ రోజు నేను మున్సిపల్ చైర్మన్ పెద్ద ఆ రోజు ముఖ్యమంత్రి గారు కాబట్టి ఈ రోడ్లనే అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం నేను ఏ వారికి వెళ్ళినా ఈరోజు ధైర్యంగా చెప్తాను నేను వేసిన రోడ్లేదని కానీ గత పాలకులు ఎక్కడ కూడా రోడ్లు వేసిన దాఖలాలు లేవు అదేమంటే ప్రతి ఒక్క బిల్డింగ్ కట్టేసి వాళ్ళనే అయిపోయారు పాపం కార్యకర్తలు పనులు చేసేవాళ్ళు డబ్బులు రాకుండా ఆ పరిస్థితి తీసుకొచ్చారు అదే కక్ష్యాదింపు చర్య ఏంటంటే గత గవర్నమెంట్లో చేసినటువంటి వాటి బిల్లులు కూడా ఈ గవర్నమెంట్ వాళ్ళు గెలిచిన తర్వాత ఇవ్వకుండా పోవడం అది ఆపేయడం ఎందువల్లంటే కాంట్రాక్టులతో రాజకీయం సంబంధం లే వర్క్ చేసే వాళ్ళు ఇచ్చేయాలి బిల్లు కానీ ఆ పని చేయలే కానీ మనం వచ్చిన తర్వాత ఏ బిల్లు కూడా పెండింగ్ లేకుండా ఇచ్చామని చెప్పి ధైర్యంగా తెలియజేస్తున్నాను రాష్ట్రం ముఖ్యమంత్రి గారు వారి ఆధ్వర్యంలో ఆర్పీలకి ఉద్యోగ భద్రత కల్పించడం జరిగింది దానికి కృతజ్ఞతగా మా ఆర్పీలందరూ ఈరోజు గూడూరు పట్టణంలో టవర్ క్లాక్ నందు గౌరవ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారికి మా గౌరవ ఎమ్మెల్యే గారు పాచిని సునీల్ గారికి పాలాభిషేకం అందరూ కృతజ్ఞతగా నిర్వహించడం జరిగింది అనంతరం అందులో గత ప్రభుత్వం మూడు సంవత్సరాలకి ఆర్పీలని నిలుపుదల చేసేవాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆర్పీలు మార్చేవాళ్ళు కానీ ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం అందరినీ వీళ్ళు అరవై సంవత్సరాలు వచ్చేదాకా కంటిన్యూగా ఆర్పీగా కొనసాగించేలా ఉద్యోగ భద్రత కల్పించినందుకు వీళ్ళంతా మన ఆనందంగా కాలక్ష నిర్మించారు అలాగే ఈరోజు ప్రభుత్వం ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా ముప్పై రెండు వేలు వాల్యూ చేసే ట్యాబ్స్ను కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రభుత్వం అందించడం జరిగింది దానికి అందరి హరిపిల్ ధరలు నేను సిద్ధంగా